ఓ అమ్మా, మొత్తం మాడైపోతుందిగా ఇక. ఏవా ఓ బిడ్డ, సుక్క సుక్క చెమట రాల్చి పుడమి తల్లి ఎదను చీల్చి ధరణికి శ్రీమంతం చేసి మా ఆకలి అంతం చేసి తీరొక్క పంట తీసి ఈ లోకము కడుపు నింపి కష్టాన్ని నమ్ముకొని కాలమెల్లదీసె నీకు. బగ బగ మండే సూర్యుడు నీకు చేతులెత్తిండు, మిలమిల మెరిసే చంద్రుడు నీకు తల వంచిండు. తెలుసుకో రైతన్న నీ గొప్పతనము రన్నా, సమాజానికి దిక్కు నువ్వు సస్తవెందుకన్నా. ఇక మరి బిడ్డలారా, మీ నర్సే తాత ఎందుకని ఇలా రైతు రాగం ఎత్తుకుండు అంటే, ఇక మరి నకిలీ మందులేసి, నకిలీ ఎరువులేసి నీ పాడైపోను, అడ్డమైన మందులేసి ఆగమైపోతుండు అన్నదాత. మరి లోకానికి బువ్వ పెట్టే అన్నదాతకు షెడ్డో పడ్డో సాయం అందుకుందామని గిట్ల వచ్చిన బిడ్డలారా. ఇక మరి ఒక పిల్లగాన్ని పట్టుకొచ్చిన, ఒక రామసక్కని మొగోని, చూడసక్కని మొగోని పట్టుకొచ్చిన. ఇక ఆ మొగోడు మరి మనకు సలహాలు ఇస్తాడట, సూచన చేస్తాడట. రైతన్నలు ఆగం కావద్దు, రైతు బిడ్డలు ఆగం పచ్చులు కావద్దని ఏదో ముద్దు ముద్దు ముచ్చట్లు, రామసక్కని ముచ్చట్లు ముల్లె కట్టుకొని వచ్చిండట. ఇక మరి ఏ రకంగా పంట దిగుబడి వస్తుంది, ఎట్లా మన పంట పంతది, ఏ రకమైన మందులు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి, అగో గా కథ మాత్రం ఈయన చెప్తుందట. ఇక చూస్తూనే ఉండరు మన Thatha News. యో! ఇక రా, అమ్మో.
తాత నమస్తే.
ఇక రా పిల్లగా. నమస్తే. గిటుమల్లు, గిటుమల్లు, మా కోయిలాగా, మా కోయిలాగా నిన్ను చూడాలి.
ఏ బురద ఉందా? బురదలో. ఆ, ఆ, ఆ.
ఇక మరి ఓ పిల్ల, అసలే చలికాలం దినం, ఇక నార్లన్నీ ఎర్రగా నక్కనెత్తిలో తయారైనాయి, అవి ఎదుగుతలేవు.
చెప్పే తాత. అవును, అవునే.
ఏం చేయాలి, ఎటు చేయాలి పిల్ల, ఏమన్నా చెప్పరా పిల్ల?
ఎందుకు చెప్పా నేను వచ్చినా చెప్పా నీకు.
ఆ, ఆ,
నారంత ఇట్లా అవుతుంది కానీ మనము మన దగ్గర మందు ఉంటుంది, మిరాడిరా అని కొసేరా అని ఉంటుంది, నువ్వు దాన్ని కొట్టుకోవచ్చు.
ఏం మందు? ఆ, ఆ,
లేదంటే ఇది అదామ వాళ్ళది, మళ్ళీ బేర్ వాళ్ళది, బేర్ కంపెనీ వాళ్ళది ఏమో నాటివో ప్లస్ వయాగో ఉంటుంది, అది కొట్టుకున్నా ఏం కాదు, మంచిగానే ఉంటుంది.
ఆ, ఆ,
చింత లేని ముచ్చట ఇదిగా, నీకు టెన్షనే ఉండదు.
ఆ. అంటే ఆ మందులు నువ్వు చెప్పిన మందులు కొడితే నారు మంచిగా పచ్చగా ఏపుగా పెరుగుతుందా?
100% నువ్వు ఎట్లా పెరిగినావు, నేను ఎట్లున్నా అట్నే పెరుగుతుంది, నిమ్మలంగా పెరుగుతుంది
ఆ, అమ్మని సామిరంగా చూసిన అరువుల మొగోడు ఏం చెప్పిండో.
అట్లా.
సరే, ఇప్పుడు నారు ఎర్రగా అవుతుంది, నారు పెరుగుతందుకు చలికి గజ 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 వణకకుండా ముద్దుగా వస్తందుకు ఆ మందులు కొట్టాలి అంటున్నావు.
అవును,
ఇక మరి పిల్లగా నాటేసేటప్పుడు ఇప్పుడు తీరొక్క తీరులో మందు బస్తాలు అంటుర్రు, మరి షెడ్డా పడ్డా అంటుర్రు.
ఏ మస్తున్నాయి.
అసలు ఏం వెయ్యాలి, ఎకరానికి ఎన్ని బస్తాలు లెక్క వేయాలి పిల్ల ఈ అడుగు మందు?
ఇంతకుముందుకు ఎన్ని వేసేదే నువ్వు?
ఏ ఇక మరి ఏం చేసేదంటే వేస్తుర్రు, నువ్వేం చెప్తావు చెప్పరాదు పిల్ల.
ఇవాళ 3 4 వేసుకుంటారు అవన్నీ వద్దే. ఒక అడుగు మందు వేసుకొని దాంట్లో సల్ఫర్ మ్యాక్స్ అని అన్ని రకాల పోషకాలు ఉంటాయి నీకు. అది వేసుకున్నావు అనుకో సరిపోతుంది, నీకు ఖర్చు కూడా తగ్గుతుంది మళ్ళీ నీకు.
పోషకాలంటే
ఇక మనకు ఏంది అందులో సల్ఫర్ మ్యాక్స్లా జింకు అట్లాంటి వివిధ రకాల పోషకాలు. ఇప్పుడు మనం కూర వేస్తే అల్మేలుగడ్డ కొత్తిమీర కారం ఎట్లా వేసినామే అట్లా అవన్నీ వేస్తే నీకు ఇంకా మంచిగా వస్తుంది.
ఓహో ఇది ఆహా
అట్లేసి ఇక నీకు టెన్షన్ ఉండదు ఇక.
మిగిలిబాటు అవుతుంది, మళ్ళా మళ్ళా పంట మంచిగా దిగుబడికి వస్తుంది.
అవుతుంది అవుతుంది, ఎందుకదే ఏ మంచిగా వస్తుంది.
ఆహా సరే, ఈ కథ ఇట్లా ఉంది పిల్లగా. ఇక మరి అంత అయిపోయినాక ఈ కలుపు ఉంటుంది కదా, ఈ నాటేసినాక ఈ కలుపు చల్లకుండా విచ్చలవిడిగా ఈ కలుపు అంతా పెరిగి వస్తుంది.
అవునవును వస్తుంది.
ఒరక ఈ మొక్క కంటే ముందుగా కలిపే ఏపుగా బలంగా ఉరికొస్తుంది. మరి దాని కథ ఎట్లా
దానికి కూడా మంచి మందు ఉంది.
ఏంది అది?
కౌన్సిల్ యాక్ట్ విన్నావా ఎప్పుడైనా పేరు? పొట్లం ఇట్లుంటుంది, దాని మీద ఎర్ర బొమ్మ చేతులతో బొమ్మ ఉంటుంది, విన్నావా ఎప్పుడన్నా?
ఏమో పిల్ల చెప్పు, చెప్పు మా వాళ్ళు చెప్పు.
కౌన్సిల్ యాక్టివ్ అని బేయర్ కంపెనీ కౌన్సిల్ యాక్టివ్ ఉంటుంది. మరి నువ్వు అది వేసుకున్నావు అనుకో ఈ కలిపేంది అన్నీ పోతాయి అట్లా.
తుంగ గింగ దార్గపేడు
ఏ నువ్వు భయమే లేదు, నీకు చింతనే లేదు అంటున్నాగా, నిమ్మతంగా పోతుంది, ఈజీగా పోతుంది.
మెత్త మెత్తవద్దు కూడా. ఇక మరి ఓ పిల్లగా ఇప్పుడు నాటు పెట్టగానే 6 రోజులు కాగానే నాటంతా ఎర్ర కనపడుతుంది పిల్లగా.
నాకు చెప్పే.
మరి గాది ఎట్లా అంటావు?
అది నాటు పెట్టినాక అవుతుంది కానీ నాటు పెట్టినాక నువ్వు 10 నుంచి 15 రోజుల మధ్యలో ఉంటాయిగా, 10-15 రోజులు అవుతుందిగా.
అవు
అప్పుడు కాగానే ఈ బరోజ్ కానీ ఓ అదములు బరోజ్ అని గుళికలు ఉంటాయి, పట్టేరా కానీ జింకుతో కలుపుకొని వేసుకున్నావు అనుకో ఇక నీకు ఎర్రదనం పోతుంది నిమ్మతంగా. ఇంకోటి పిలకలు మంచిగా వస్తాయి, మస్తు వస్తాయి, ఇగో ఇట్లా వస్తాయి పిలకలు అట్లా.
ఏయ్ అమ్మా, అయితే మొత్తానికైతే నాటు పెట్టినాక 10 రోజులకు వేసుకోవాలంటావు.
వేయాలి అది 10 నుంచి 15 రోజుల మధ్యలో వేసుకోవచ్చే. 10 నుంచి 15 రోజుల మధ్యలో వేసుకున్నావు అనుకో ఇక మంచిగా వస్తుంది, పిలకలు కూడా మంచిగా వస్తాయి, రోగం కూడా రాదు ఇక.
అమ్మా తాత నువ్వు ఏమన్నాను కానీ ఈ ఈకారం తప్పిన మందులు చల్లకుండా నకిలీ మందులు ఆగమైపోతున్నాయి రైతన్నలు. అయితే నువ్వు చెప్పిన మందులు కొడితే ఇప్పుడు మంచిదే అంటవా?
అంటే మంచిగా అవుతుంది ఈ నిమ్మతంగా.
కానీ తాత ఇప్పుడు మా కోళ్ళాగలు మిఠా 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 ఎదురు చూస్తున్నారు. మరి ఈ మందులు ఏడ దొరుకుతాయి ఏడ దొరుకుతాయి అని ఒక అదే ఉంది ఇప్పుడు అలా కడుపులో.
ఇక నీ ఈ మందుల కోసం నువ్వు పట్నం పోవాలి ఆడికి పోవాలని ఏం లేదు.
ఏడ దొరుకుతాయి మందులు? మందులు
మన భువనగిరిలో రంగా చంద్రశేఖర్ షాప్ ఉంటుంది, ఫర్టిలైజర్ షాప్. ఇక్కడ బైపాస్ కాడ పెద్దగా పెట్టిన, ఇంకా అప్పుడన్నా లోపల ఉంటుండేగా ఈ గీనే పెట్టారు రోడ్డు మీద బైపాస్ కానీ.
ఏయ్
వాడు వేయడం అనుకో ఆడ అనుభవజ్ఞుల కంపెనీ వాళ్ళు వేరే విత విత అనుభవజ్ఞులు ఉంటారు వాళ్ళు. ఇంకోటి నీకు 10 రకాలు ఎక్కువనే చెప్తారు వాళ్ళు మంచిగా.
అమ్మా
రైతును మేలు చేయనీకే మన ప్రవీణ్ సార్ ఉండగా, ప్రవీణ్ సార్ ఎప్పుడు కూడా రైతుకి ఎక్కువ ఖర్చు పెట్టొద్దు, రైతు ఎప్పుడు నిమ్మతంగా ఉండాలి, అప్పుల పాలు కావద్దని చూస్తాడు ఎప్పుడు సేటు.
ఏంది దుకాణం పేరు ఏందాంటివి?
రంగా చంద్రశేఖర్ షాపు.
అట్లా తెలుసుగా ఈయన మన భువనగిరి మన లోపల పోతాం, భువనగిరి లోపలికి మున్సిపల్ ఆఫీస్ కాడ.
ఇది కథ. ఏ ఎరికే అదే అదే పెద్ద గోడ లెక్క ఉంటుంది కదా.
గది గుర్తుపట్టినావు నువ్వు, గుర్తుపట్టినావు.
ఇది కథ. ఎడవసేరు ఉంటుంది అది ఫ్లైఓవర్కు.
గదేనే. రైట్.
ఓ బిడ్డలారా విన్నారు కదా, ఇక మరి మీరు ఇప్పటిదాకా ఏం వేసుకుర్రో ఎటే సంగతో కానీ నారుకు ఏ రకమైన మందు కొట్టుకోవాలి, తర్వాత అడుగు మందులలో ఏం కలుపుకోవాలి, ఇక ఆఖరికి వస్తారు కదా కలుపు మందులు కూడా ఏం మందులు కొట్టుకోవాలి అనేది. ఇగో ఈ పిల్లగాడు ఏం పేరు అంటే ఈ పిల్ల శివ.
నా పేరు శివనే.
ఇగో ఈ శివ పిల్లగాడిని పట్టుకొచ్చిన ఇవాళ మరి రామశాఖని ముచ్చట్టు ముళ్ళ కట్టుకొచ్చి రైతుల కోసమే ఇది ప్రత్యేకంగా బిడ్డలారా.
అంతే.
మరి ఇప్పటికైనా మీరు రంగా చంద్రశేఖర్ షాపులకు పోయి సొక్కమైన మందులు తెచ్చుకొని మాత్రం మీరు అధిక దిగుబడితో పండాలి, మీ పంటలు మీరు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మీ నర్సయ్య తాత కోరుకుంటున్న బిడ్డలారా. మరి గింత రామసక్కని మందులు అందిస్తున్న రంగా చంద్రశేఖర్ దుకాణ పొల్లకు మరి ఇక ఏదైతే ఆ మందులు వేసుకొని అధిక దిగుబడి ఆశించాలన్న ఈ రైతన్నలకు మళ్ళొకసారి మీ నర్సయ్య తాత శుభాకాంక్ష తెలియజేస్తుండు.